Hello అండి, నమస్తే అందరికీ. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. చూడండి, చిక్కుడు చెట్లకి ఇక్కడ పెట్టి ఇటు అల్లిస్తున్నాను కదండి, ఇట్లా పైకి అల్లిస్తున్నాను కదా. అయితే దీనికి నిన్న ఇవాళ నుంచి చల్లగా ఉండేసరికి వాతావరణం ఎంత పేను వచ్చిందో చూడండి. అసలు నిన్న ఉదయం కూడా నాకు అంత కనపడలేదు. ఇవాళ పొద్దున ఇక్కడ ఈ పూలు కోస్తుంటే శంకు పూలు బాగా ఇట్లా తగిలింది నా చేతికి. ఏందని ఇట్లా చూస్తే చూడండి ఎలా వచ్చిందో పేను. ఇది ఇట్లా ఉంటే ఇంకా చెట్టు అంతా పాడైపోద్ది కదా. ఇప్పుడు ఈ సీజన్కి చిక్కుడు చెట్లలో అని వంగ చెట్లకు వస్తుంది, మిరపకు వస్తుంది. చూశాను ఇందాక పూలు కోసుకునేటప్పుడు. అయితే దీనికి మనం ఇప్పుడు స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకుంటే రెండు మూడు సార్లు, రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి స్ప్రే చేసుకుంటే తగ్గిపోయిద్దండి. అంటే పూర్తిగా పోయిద్దని చెప్పలేము, పోయిద్ది కొంతవరకు. మళ్ళీ రెండు రోజులకి మూడు రోజులకి ఇవ్వాలండి. చూడండి, అసలు కొమ్మ కనపడకుండా పట్టిందండి. ఎట్లా వస్తుందో ఎటు నుంచి వస్తుందో కానీ మొక్కలు ఉన్న దగ్గరకే పేను వస్తుంది. చూడండి, గోరింటా పెట్టినట్టు అవుతుంది నా చెయ్యి అయితే. గోరింటా కన్నా నాలుగైదు గంటలు ఐదారు గంటలు పట్టిద్ది పండటానికి. దీనికి మాత్రం చూడండి ఎంత ఎట్టుందో. ఇక్కడ కింద కూడా ఇటు వంగి ఇక్కడ పూలు కోస్తున్నా, శంకు పూలు. నాకు నిన్న కూడా కనిపించలేదండి. మొన్న ఆ రోజు మీకు ఆ సీడ్స్ వేసేటప్పుడు నేను చెప్పాను, లైట్గా వచ్చింది చేత్తో పోయిందని, మళ్ళీ నాకు కనిపించలే. ఇప్పుడు చూస్తే చూడండి ఎంత ఉందో అసలు. ఇట్లా ఉంటే మొక్క ఎదుగుదల ఆగిపోద్ది చూడండి. ఇదిగండి, అబ్బా ఓ తెల్ల. ఇదిగండి ఇక్కడ వీటికి కూడా వస్తుంది. ఇప్పుడు వీటన్నిటికీ నేను ఒకటి స్ప్రే చేసి చూపిస్తానండి. చెయ్యి చూడండి అసలు ఎట్లా అయిపోయిందో. అయితే చూపిస్తానండి. ఇదిగండి, కిచెన్ వేస్ట్ తీసుకొని వచ్చే పైకి కనిపిస్తుందా? కిచెన్ వేస్ట్లోనే పైకి వచ్చేటప్పుడు నేను కొద్దిగా పసుపును కారం వేసుకొని వచ్చానండి. మనం వంటగదిలో ఉన్న వాటితోనే మనము చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు ఎక్కువ కిచెన్ వేస్టే నేను చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ కిచెన్ వేస్ట్లో మనకి నాకు దీంట్లో రెండు రోజులు మజ్జిగ పడ్డాయండి. ఒక అర లీటర్ పెచ్చుగానే పడ్డాయి. ఇందులో అట్నే పోస్తే మాకు రోజు కొంచెం కొంచెం మిగులుతున్నాయి. చలిగాలికో ఏమో తాగలేకపోతున్నాము. ఇది ఇట్లా కలిపేసేస్తున్నా. బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి, టీ పొడి, టీ పెట్టుకున్న గిన్నె కూడా తొలిపోస్తానని చెప్పాను కదా. ఇందులోనే ఉల్లిపొట్టు ఇవన్నీ పడ్డాయి కదా. ఆ ఉల్లిపొట్టు, ఈ అరటికాయలు, అరటికాయ తొక్కలు కానీ, యాపిల్ కోసినప్పుడు యాపిల్ చెక్కు కాయ కూడా ఒకటి పాడైతే ఇదిగండి ఇట్లా ఇట్లా వేసేసా. వీటన్నిటి నుంచి ఇదిగో మజ్జిగ పోసాను దీంట్లో. అయితే ఈ కారం ఇందులో బత్తాకాయలు చూడండి పాడైపోయినాయి, బయట తీసుకొచ్చినాయి. మూడు రోజులు నాలుగు రోజులు చూడలేదు, అటు ఇటు తిరుగుతా ఫంక్షన్స్కి అది చూడలేదు, పాడైపోయినాయి. అయితే ఇప్పుడు అది నలిపేసేస్తాను. ఈ తుక్కంతా మనం తీసి నేను బకెట్కి పెట్టుకుంటా కదా ఇట్లాగా, ఈ దాంట్లో పోస్తా. ఈ మనకి మజ్జిగ పులుస్తున్నాయి ఇందులో, అంటే ఇప్పుడు పుల్ల మజ్జిగ అయిపోయింది. పుల్ల మజ్జిగలో మనము పసుపు, కారము, కూరలు ఏదన్నా వేసినా కానీ అందులో కూడా కారం ఉంటుంది, నూనె పడిద్ది అని చెప్తుంటా కదా, కూరలు కూడా వేస్తానని. అయితే ఇప్పుడు ఇందులో కూరలు ఏం పడలేదండి దీంట్లో ఈ రెండు బకెట్లకి. ఇది మొన్న పోసిపోయా ఓ బకెట్. అయితే ఇప్పుడు ఇవన్నీ దీనికి పోసి వస్తాను. అన్నం కూడా పడిందండి, చిన్నులపాయ పొట్టు పడింది, పెద్ద ఉల్లిపాయల పొట్టు పడింది. ఇవన్నీ కూడా బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు నేను నీమ్ ఆయిల్ కానీ అది ఏమీ లేదండి నా దగ్గర. ఇంకా కొంచెం నీళ్లు పోసి చూపిస్తానండి. ఇదిగండి పోసాను. ఇది కొంచెం అట్ట కలబెట్టేసి నిండుగా నీళ్లు పోసాను. ఇంకొక అర బకెట్ పట్టినవి. పెరుగు వేసానండి మొన్న, కొంచెం పెరుగు మిగిలితే ఇదిగండి తెల్లదంతా పెరుగు, మజ్జిగైనా పెరుగైనా ఏది మిగిలితే అది వేసుకుందాము. ఇప్పుడు చూసారా కలరు అర్థమవుతుందా? నీడకి చెట్లు నీడ పడుతుంది. ఇదిగండి ఇప్పుడు బత్తాకాయ తొక్కలో ఉన్న ఆయిలీగా ఉంటుంది కదండి, ఇది కూడా నీళ్ళల్లోకి ఊరి ఉంటుంది. ఈ పులుపు అనేది ఇందులో పడిద్ది. ఈ బత్తాకాయ పులుపు కానీ ఒగరైనా ఏదైనా కానీ ఇది కూడా మనకి మొక్కల మీద వచ్చే ఆ పెస్ట్లకి బాగా పెస్టిసైడ్గా పనిచేస్తుందండి. ఇది పెస్టిసైడ్ గాను పైన మనం స్ప్రే చేసుకుంటాము, కింద ఫెర్టిలైజర్గా కూడా మట్టిలోకి ఇదే నీళ్లు ఇస్తున్నా ఇప్పుడు నేను. ఇంతకన్నా మనకి మంచి ఫెర్టిలైజరు నీమ్ ఆయిల్ కానీ అలాంటి నేనైతే నీమ్ ఆయిల్ కూడా అసలు లేదండి నా దగ్గర. లాస్ట్ ఇయర్ ఒక డబ్బా తీసుకొస్తే అది ఒకసారి రెండు సార్లు స్ప్రే చేశాను, నాకు అంతగా పోయినట్టు అనిపించలేదు దానికి.
నాకు ఇదే పని చేస్తుంది. ఇది లాస్ట్ ఇయర్ కూడా నేను మొక్కల మీద స్ప్రే చేసి చూపించానండి. వెనకటి వీడియోలో ఉంటాయి చూడండి ఒకసారి, కొత్తగా చేరిన వాళ్ళకి అర్థమవుతుందని చెప్తున్నా. ఇప్పుడు ఇది చూడండి, ఇందులో ఈ ఆయిలీనెస్ ఉంటుంది కదా, ఇక దాన్ని ఏమంటారు నాకు తెలియదు, ఇంకా అదే ఆయిలీ అని నేను అంటున్నా. ఇది మొత్తం కూడా తీసేసి మనం మళ్ళీ ఏదన్నా మొక్కల్లో పెట్టుకుందాము. నేనైతే ఇప్పుడు మట్టి కలుపుదాం అనుకుంటున్నా. అది దానికైనా ఆ మట్టిలోకి కిచెన్ వేస్ట్లో దాన్ని పెట్టుకోవచ్చు. మట్టిలోకి ఇది తీసేసి మట్టి కలుపుకున్నప్పుడు ఇదిగోండి ఇట్లా అంతా తీసేస్తే ఎంత మంచి లిక్విడ్ అండి ఇది అసలుకి. మంచి పెస్టిసైడ్ అండి. ఇప్పుడు మన మొక్కలకి బాగా పురుగు, ఏ పురుగు అయినా ఆ మిల్లీ బగ్స్ కానీ ఈ పేనుబంక కానీ వీటన్నిటికీ ఈ మజ్జిగ పులుసు ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు రోజులు రెండు రోజులకి నాకు బకెట్ నిండుద్ది, అంటే నాలుగు రోజుల నుంచి, అంతకు ముందర ఒక రెండు రోజులది, మొత్తం ఆరు రోజుల నుంచి ఈ టబ్బుకి వచ్చినాయి నాకు. మూడు రోజుకి రెండు రోజులకి ఒక బకెట్ నిండుద్ది. అలాంటప్పుడు మనకి పులుస్తున్నాయి కదా మజ్జిగ ఇందులోనే, అప్పుడు పుల్ల మజ్జిగ అయిపోయినాయి కదా. పుల్ల మజ్జిగలో మనం పసుపు కారం వేసినట్టు. ఇప్పుడు అంటే మీకు ఇట్లా చేయలేము మేమని అంటే ఒట్టి మజ్జిగలోనైనా ఇవన్నీ కలుపుకోవచ్చు. పసుపు కారం మజ్జిగలో వేయచ్చు, లేదా ఒట్టి నీళ్ళల్లోనైనా వేసుకోవచ్చండి. అట్లా కూడా చేసుకోండి. పేను బంక వచ్చినప్పుడు తమలపాకులు కూడా పడ్డాయండి ఇందులో. ఇది ఇంకా అడుగునుంది, తీస్తున్నా. ఈ మొత్తం తీసేసుకొని నేను కొన్ని అయితే వడకట్టుకుంటా. ఈ గిన్నె పాడైందిలే అని చెప్పి తెల్ల గిన్నె ఇంకా పైకి తీసుకొచ్చా. ఇంట్లోకి వేరే గిన్నె ఉంది. ఇదిగోండి మధ్యలో బెజ్జం పడితే ఇంకా తీసేసా, కుదరలేదులేని. ఇంక ఇట్లా బాగా ఉపయోగపడుతుందండి, గట్టిగా ఉంటుంది కదా ఈ గిన్నె. ఎవరైనా అట పాడైతే ఇంట్లో మనకి మొక్కలు పెంచేవాళ్ళు మనం ఏది పడేయం కదా, అన్నీ దాచిపెట్టుకుంటాము. ఎప్పుడు దేనితోటి అవసరం వచ్చిందో తెలియదు కాబట్టి దాచిపెట్టుకుంటే ఇట్లాంటి వాటికి మనం ఇప్పుడు ఇది నాకు ఐడియా వచ్చింది. ఇది ఊరికే ఆ స్టీల్ సామాన్ కొట్లో మారిస్తే ఎంత పది రూపాయలు కూడా ఇవ్వరు. మళ్ళీ మనం వంద నూట యాభై పెట్టి అవి కొనుక్కొచ్చుకోవడం ఎందుకు, ఇది ఉపయోగించుకోవచ్చు అనిపించి పైకి తీసుకొచ్చా. ఇది బాగుంది మనకి గట్టిగా. ఇప్పుడు నేను కొంచెం నీళ్లు ఇప్పుడు ఈ ముప్పై లీటర్లు అయినాయండి మొత్తం. ఇక్కడ వచ్చేసి రెండు లీటర్లు తీసుకున్న వాటరు ఇవి పోస్తున్నాను. నేను నిండుగానే పోస్తాను, ఎందుకంటే పవరు చాలా సరిపోవాలి కదా. వీటిని వడకట్టుకుంటా ఇప్పుడు నేను. ఏమి స్మెల్ కానీ ఏం లేదండి. మాకు స్మెల్ వస్తుందమ్మా ఏం చేయాలని కామెంట్లు రాస్తున్నారు. స్మెల్ అయితే ఏం లేదండి ఇప్పుడు నాకైతే, ఎందుకంటే ఎమ్మటెమ్మటే వేసేస్తాం కాబట్టి. అంతగా ఎక్కువ రోజులు ఉంది స్మెల్ వస్తుంది అనుకుంటే కనుక బెల్లం వేసేయండి. బెల్లం వేసి ఉంచితే తర్వాతకి మనకి స్మెల్ ఏమి ఉండదండి. మీరు అయిపోయేసరికి ఇదిగోండి అన్నం మెతుకులు పడ్డాయి చూడండి. అన్నం మెతుకులు కూడా మనం అన్నం కూడా నానబెట్టి పులుయి పెట్టి అన్నం మెతుకులు ఇంగువ అట్లా కలుపుకొని అది నీళ్ళల్లో పుల్ల మజ్జిగలో కానీ అన్నం అంతా మిగిలింది అనుకోండి సద్దన్నం, దాంట్లో నానబెట్టుకొని పసుపు కారం వేసుకొని అట్లా చల్లుకోవచ్చు. మనకైతే ఇందులోనే అన్నం పడింది, కోడిగుడ్లు పడ్డాయి, ఇక ప్రతిదీ దీంట్లో అరటి పండ్లు తొక్కలు పడ్డాయి కాబట్టి పూత వచ్చే అవకాశం కూడా బాగుంటుంది. మనం ఇప్పుడు ఈ నీళ్లు కూడా నేను కింద మొక్కలకి ఇస్తాను. ఇప్పుడు ఆ మొక్కలకి పైన స్ప్రే చేస్తాను. ఇట్లా రెండు రోజులు మూడు రోజులకి కొంచెం కుదిరినప్పుడల్లా కొంచెం మనం స్ప్రే చేసుకోవాలండి మొక్కలకి. ఇప్పుడు నేను ఈ వడకట్టుకొని చూపిస్తానండి. ఇదిగోండి వడకట్టుకునే దానికి కూడా ఇది ఇంట్లో టీ వడకట్టుకునేది, ఇంకోటి ఉందిలే అని చెప్పి ఇది ఇక్కడ తీసుకొచ్చుకున్నా, మళ్ళీ కొనకు రావటం ఎందుకులే అని చెప్పి నేను వడకట్టి చూపిస్తానండి. రెండో చేయి పెట్టను కుదరటం లేదు. ఇదిగోండి ఈ బకెట్లో తీసుకున్నాను కదా, ఈ మళ్ళీ దీనికి తిర వడకట్టాను. ఈ మళ్ళీ దీనిలోకి వడకట్టుకున్నానండి. కొంచెం నిండుగా వచ్చినాయి, కొద్దిగా తీద్దాం, మూత పెట్టాలి కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని మనం స్ప్రే చేద్దాము. ఇప్పుడు నేను ఏది ఎంత వేసాను అనేది చెప్పలేదు కదా. పసుపు నాలుగు స్పూన్లు వేసానండి, దీనికి రెండు దానికి రెండు, రెండు బకెట్లు తీసుకొచ్చాను కదా. కారం రెండు నాలుగు స్పూన్లు, పసుపు నాలుగు స్పూన్లు వేసాను. ఇక అది ఈ మొత్తంలోకి తిరగబడింది. దీంట్లో బాగా కలిపేసాను. ఇప్పుడు ఇంత మటుకు మనం లైట్గా ఇచ్చుకుంటే తర్వాత మనం మళ్ళీ రెండు రోజులు మూడు రోజులు ఆగి మళ్ళీ వస్తాయి కదా నాకు కిచెన్ వేస్ట్ నీళ్ళు, అప్పుడు నేను మళ్ళీ వాటిల్లో కొద్దిగా వేసి మళ్ళీ స్ప్రే చేస్తా. ఇప్పుడు ఒక్కసారిగా పోదండి, అంత ఎక్కువగా ఉంది కాబట్టి ఒక్కసారిగా పోదు. ఇక దాన్ని మనం ఒక్క నిమిషం. ఇదిగండి, ఇందాక ఈ డబ్బా మనం పోసి నేను చూపించా కదా, ఫట్మని సౌండ్ వచ్చింది కదా. ఎండకి ఇక్కడ బయట ఇక్కడే పెట్టాను కదా, పగిలిందండి. ఫస్ట్ తెలియలేదు. మనం ఇక్కడ ఈ పంపు కొడతాం కదా గాలి కొట్టేదానికి, ఆ కొట్టేటప్పుడు ఫట్మని ఇక నా నా డ్రెస్ మీద అంతా పడింది. ఇక అందుకని బజార్ వెళ్ళి మధ్యాహ్నం అప్పటికప్పుడు మళ్ళీ ఇది కొనుక్కొచ్చా. టూ హండ్రెడ్ పడిందండి ఇది. ఇప్పుడు సాయంత్రం వచ్చా, నాలుగున్నర అయింది పైకి. ఇప్పుడు మళ్ళీ వచ్చేసరికి ఇంక ఇది తీసేసి దీనికి పోసి స్ప్రే చేయటం చూపిస్తానండి. ఇదిగండి, ఇట్లా మొత్తం మీకు ఇప్పుడు ఇట్లా చూపిస్తున్నాను. నేనైతే తర్వాత మొక్క పట్టుకొని మొత్తం తడిపి కొడతానండి స్ప్రే. మొత్తం తడపాలి, వెనక పక్క ఆకులు వెనక పక్క. ఇప్పుడు మనకి ఇందులో fruits కూడా అరటి తొక్కలు ఎన్ని పడ్డాయి, ఉల్లిపాయ పొట్టు పడింది, బత్తాయి పడింది, వీటన్నిటి కూడా మనకి మొగ్గలు పూత వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. అదిగండి, ఇప్పుడు ఆ చిక్కుడు మొక్క కొట్టాను. ఇప్పుడు ఇక్కడ వంగ మొక్కలకి ఇది కూడా ఆకు వెనక పక్కకు తిప్పి కొట్టాలండి, ఇట్లాగా వెనక పక్క. ఇదిగండి ఇట్లా ఉంటుంది. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నట్టుంది, చీమలు వస్తున్నాయి అంటే ఇంకా అది ఉన్నట్టు. ఇదిగండి, దీనికి కూడా కొడతాను ఇప్పుడు. దీని ఇది కూడా అదే వైట్ లైట్ గ్రీన్ వంకాయ ఇక్కడ పిండి పడింది. ఇదిగండి ఇక్కడ కూడా పిండి పడింది ఈ చెట్టుకి. ఇప్పుడు వీటన్నిటికీ ఈ మిరపకి, మిరప కూడా మనకి కాపు వస్తుంది కదా, ఇంకా ముడత అయితే రాలేదు కానీ పేను అంటుకుంటున్నట్టుంది ఎక్కడన్నా, దీనికైతే లేదు. అలా అక్కడ ఒక చెట్టు చూశానండి, ఇదిగండి ఇక్కడ వచ్చింది. ఇదిగండి దీనికి ఇట్లా వచ్చినప్పుడు ఏంటంటే మనము చెట్టు ఆకు మొత్తం వెనక్కి తిప్పి స్ప్రే చేసుకోవాలండి. ఇది కూడా ఇట్లా మొత్తం వెనక్కి తిప్పి కొడతాను. మనకి అరటి పండు కూడా తొక్కలు పడ్డాయి కాబట్టి పూతలు కూడా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. కోడిగుడ్డు పడ్డది, కోడిగుడ్డు తొక్కలు కూడా అందులో వేసాను. ఇక్కడ ఈ చెట్లకు కూడా వెనక పక్కకు తిప్పి చూసుకోవాలండి. ఉంది, అక్కడక్కడ ఉంది, కొడతాను. ఇక్కడ ఈ తీగకు కూడా, ఈ తీగ బారుకి కొట్టాలండి. ఇక్కడ పెట్టాను, రెండు మొక్కలు వచ్చినాయి కదా, ఇట్లాగా పట్టుకొని కొట్టాలి తీగకి.
ఇదిగోండి, కరెక్ట్గా దాని మీదే పడేటట్టు కొమ్మ అంతా కడిగినట్టు చేయాలి. ఇదిగోండి ఇక్కడ పోతుందండి. మీకు అటు పక్కకి వెళ్ళి చూపిస్తాను కొమ్మ ఒకటి. ఇక్కడ ఈ కొమ్మకు ఉందండి, చూడండి కనిపిస్తుందా? ఇది పైకి పెట్టాను ఇప్పుడు, కొమ్మ పైన ఉంది కదా, శుభ్రంగా పోయేటట్టు మనము కడిగినట్టు కొడితే శుభ్రంగా పోయిద్దండి. ఆ స్మెల్ కూడా ఇంకా ఉండదు, చచ్చిపోద్ది. ఇప్పుడు ఇది కింద పెట్టి మీకు డబ్బా చేత్తో పట్టుకొని చూపిస్తున్నా. ఇదిగోండి, ఇక్కడ కొట్టిన దగ్గర ఇక్కడ పోయింది, ఇటు పక్కకు ఉంది. ఇప్పుడు దీన్ని ఇట్లా తీసేసి కొంచెం అట్లా అంటే మొత్తం వచ్చేస్తుంది చూడండి. ఇదిగోండి, ఇది మొత్తం పోయిద్ది. మనం నేను ఇప్పుడు నాకు ఒక చేత్తోటి కుదరటం లేదు, కొమ్మ పట్టుకోవాలి, ఒక చేత్తో కొమ్మ పట్టుకోవాలి, ఒక చేత్తోటి అది స్ప్రేయర్ పట్టుకోవాలి. ఇటు వెళ్ళిపోయింది కొమ్మ. దీని నుంచి ఈ చెట్టుకు కూడా వస్తుంది. ఇప్పుడు అదేంటంటే తమ్మ తమ్మ చెట్టుకు కూడా వస్తుంది. ఎందుకంటే తీగలన్నీ అటు ఇటు పాకుతున్నాయి కదా, తమ్మ పూతలు కూడా బాగా వస్తున్నాయండి. ఇదిగండి ఇక్కడ, ఇదిగండి నేను ఇట్లా మొత్తానికి కొట్టేసేస్తా. కొంచెం ఇటు గాలి కొడుతుంది, గాలి చూసుకొని నేను కొడతాను. ఇప్పుడు లిక్విడ్ ఇది మొక్కలకి ఇద్దాము. నేను ఇది తీసి మొత్తం చూపిస్తా. ఇదిగండి ఇక్కడ చూడండి, ఈ చెట్టు మొత్తం నేను ఇప్పుడు తడిపాను, అదే స్ప్రే చేశానండి, కడిగినట్టు శుభ్రంగా చేసా చూడండి. ఇదిగండి కొమ్మలు మొత్తం పట్టుకొని కడిగా. ఇదిగండి ఇక్కడ ఇట్లా కొంచెం ఎక్కడన్నా ఉంటుంది, అది మళ్ళీ రెండు రోజులాగి మనము చూసుకోవాలి, మళ్ళీ ఇచ్చుకోవాలి, స్ప్రే చేయాలి ఇట్లాగే. అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది నేను మళ్ళీ చేసి చూపిస్తా. దీనికి ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇలాగే ఉంది ఇక్కడ దీనికి కూడా. ఇప్పుడు నేను మళ్ళీ దీనికి చేసి చూపిస్తాను, ఎందుకంటే నాకు కుదరదు కదా ఇట్లా పట్టుకోకుండా చేయాలంటే. ఇదిగండి, ఇదిగో ఇట్లా ఉంది కదా. ఇప్పుడు దీనికి కూడా నేను మళ్ళీ ఏ మొక్కకు చేసినట్టు అది కూడా చేసి చూపిస్తానండి. స్ప్రే చేయాలి. ఇక్కడ ఈ ముళ్ళ వంకాయ చెట్టు అండి, ఇదిగో ముళ్ళు నేను మొన్న గమనించాను. ఈ పూలు కోస్తుంటే ఇలా నిత్యమల్లి పూలు కోస్తుంటే ఇట్లా అన్నప్పుడు ముళ్ళు గుచ్చుకుంది. ఏందబ్బా ముళ్ళు గుచ్చుకుందని చూస్తే అది ముళ్ళ పడి మొలిసింది ముళ్ళ వంకాయ చెట్టు. దీనికి కూడా ఇప్పుడు చూశాను చీమలు పారాడుతున్నాయి. చీమలు వస్తే మాత్రం ఈ పేను ఉన్నట్టేనండి ఏ మొక్కకైనా కూడా. చూడండి, మనం ఇన్ని రోజులు చూడలే నేను, నాకు ఇప్పుడు కనిపిస్తున్నాయి అన్నీ. దీంట్లో దీని నుంచే ఇటు వచ్చినట్టు ఉందనిపించింది, ఈ చిక్కుడు చెట్టు నుంచి దీనికి వచ్చినట్టుంది. ఇప్పుడు దానికి కూడా స్ప్రే చేస్తా, అది మీకు కడిగి నేను చూపిస్తాను మళ్ళీ. ఇది అంతా ఇప్పుడు మళ్ళీ రెండు బకెట్లకి తీసుకున్న మొక్కలకి ఇవ్వటానికి, మట్టిలో పోయటానికి ఇది. ఇప్పుడు మనం ఇది నేను వడకట్టుకొని పక్కన పెట్టుకున్న దీన్ని మళ్ళీ రెండోసారి ఇంకొక దానికి వడకట్టాను కదండి. ఇది మళ్ళీ పోసుకున్నా. ఇప్పుడు దీనికి అయిపోయినాయి ఇందాకటి. దీనికి మళ్ళీ ఇప్పుడు ఈ ఉంచుకున్నా నేను. ఇది చాలదు అనుకుంటే దీంట్లో మళ్ళీ తీసుకుంటా, కొంచెం వడకట్టుకొని మళ్ళీ రెండోసారి కూడా వడకట్టి తీసుకుంటా. ఇదిగోండి పిప్ప అనేది ఇట్లా తీసి బకెట్కి పెట్టుకున్నాను. ఇదేమో చెట్లకు పోస్తా. ఇది అది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు, మళ్ళీ కడిగి చూపిస్తాను. ఇదిగండి చూడండి, ఇంకెక్కడన్నా ఒకరు ఉన్నా మనం తర్వాత తీసేయచ్చు. ఇందాక ఎట్లా ఉంది ఇప్పుడు ఎట్లా ఉందో చూడండి. మొత్తం ఆకులు కూడా వెనక్కి తిప్పి స్ప్రే చేశానండి. ఇప్పుడు అది అందులోనే పడిద్ది కదా పురుగు అని మీకు డౌట్ రావచ్చు, పడిద్ది. అయితే మనం కొట్టిన కారం ఘాటుకి అది చచ్చిపోద్దండి, ఏముండదు ఇంకక్కడ. మళ్ళీ మనం రెండు రోజులు ఆగి నేను ఇస్తాను మళ్ళీ అట్లాగే, ఇంకప్పుడు చిన్నగా పోయిద్ది. ఇప్పుడైతే కొంచెం ఫ్రెష్ అయింది కదా మొక్క, మొత్తం కడిగినట్టు చేయాలి. ఇదిగోండి ఇట్లా ఇప్పుడు అందులోనే పడి ఉంటుంది. పడినా అది మనం ఇప్పుడు ఆ నీళ్ళు కూడా అందులోనే పడ్డాయి కదా, ఇప్పుడు స్ప్రే చేసిన వాటరు దాంట్లోనే పడ్డాయి కాబట్టి ఆ ఘాటుకి చనిపోయిద్ది ఆ పురుగు అనేది. మళ్ళీ ఇంకా కొంచెం పోస్తాను, మనం స్ప్రే చేసేటప్పుడు అందులోనే పడతాయి నీళ్ళు. ఇప్పుడు ఈ ఈ లిక్విడ్ కూడా ఇస్తున్నాను ఇప్పుడు, కిచెన్ వేస్ట్ లిక్విడ్. ఇక మనకి మళ్ళీ రెండు రోజులు ఆగిచ్చుకుంటే ఇంకా మొక్క ఫ్రెష్ అయిపోద్ది. ఇంకా అప్పుడప్పుడు ఇవ్వాలండి అట్లాగా. ఇదిగండి ఇప్పుడు కిచెన్ వేస్ట్ నీళ్ళు ఇస్తున్నాను మళ్ళీ అన్ని మొక్కలకి ఇస్తానండి. ఇప్పుడు వచ్చిన వరకు వస్తాయి మొత్తానికి మొక్కలన్నిటికీ. ఇప్పుడు ఈ టమాటా మొక్క కూడా పూతల మీద ఉంది, దీనికి కూడా స్ప్రే చేయొచ్చు. రేపు పొద్దున్న చూస్తాం, ఇప్పుడు చీకటి పడుతుంది. ఇటు కూడా స్ప్రే చేయాలి వీటికి కూడా. ఇప్పుడు దాకా ఆ మొక్కతోటే సరిపోయిందండి. ఇక నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఇంకా అది ఆపేసా. ఈ నీళ్ళే ఇస్తున్నా ఇప్పుడు, కిచెన్ వేస్ట్ నీళ్ళు.
ఆ మిరప మొక్కలకి వాటికి రేపు ఉదయాన్నే చేసేస్తా. ఇంక ఇప్పుడు మీకు అది అర్థమైంది అనుకుంటా. మనం బయట నుంచి రూపాయి ఖర్చు పెట్టి ఏం తేలేదు, మన ఇంట్లో ఉన్న వాటితోని కిచెన్ వేస్ట్ లిక్విడ్లో ఈ రెండు కలిపి ఇవ్వండి, స్ప్రే చేయండి. చిక్కుడు మొక్కలకు కానీ, వంగ మొక్కలకు కానీ, మిరప, టమోటా, బెండలు ఏదైనా ఇది స్ప్రే చేయండి. ఆ పేను బంక అనేది పోతుంది. ఇట్లా కూడా పోయొచ్చు చెట్టు మీద. చిన్న చెట్లు అయితే ఇట్లా పోసేయచ్చు, పెద్ద చెట్ల కంటే ఇంకా స్ప్రే చేయాలి తప్పదు. ఓకే అండి. ఇప్పుడు మనకి కొన్నిటికి లేదండి నా మొక్కల్లో, కొన్నిటికి ఉంది. ఆ ఉన్న వాటికి చూసుకొని నేను ఇక రేపు పొద్దున మళ్ళీ నిదానంగా చూసి ఇచ్చుకుంటా ఎక్కడెక్కడ ఉందనేది. ఇప్పుడు ఈ వీడియో మీకు చాలా మందికి యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. ఇటు కూడా స్ప్రే చేయాలి. ఆ పందిరికి చిక్కుడు చెట్టు ఎక్కుతుంది, అక్కడ కాకర చెట్టు ఉంది, తమ్మ చెట్టు ఉంది, ఇవన్నిటికీ మళ్ళీ రేపు ఉదయాన్నే వచ్చి స్ప్రే చేస్తా. ఇక్కడ కూడా ఇంకా స్ప్రే చేయలే. మీకు అటుపక్క కొమ్మకి ఒక కొమ్మకి అటు చూపించా, ఇటు ఒక కొమ్మకి చూపించాను. ఆ రెండు శుభ్రం చేశానండి. ఇప్పుడు చాలా టైం పట్టింది ఈ రెండింటికి చేసేసరికి, ఇంకా పొద్దుగుతుందిలే అని చెప్పి ఇంకా ఆపేస్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామంది చూసే అవకాశం ఉంటుంది. ఇట్లాంటివి చాలామందికి ఉపయోగపడతాయి కదండి మన వీడియోస్. ఇట్లాంటి లిక్విడ్స్ కానీ మనం ఓన్లీ ఎక్కువ శాతం నేను కిచెన్ వేస్టే ఇస్తున్నాను, అది మీకు తెలుసు. కిచెన్ వేస్ట్ సరిపోద్దా అని అంటే ఇప్పటికీ ఆ డౌట్లు వస్తున్నాయి. సరిపోతుందని నేను అనుకుంటున్నా. ఎప్పుడన్నా కొంచెం బయట నుంచి తీసుకొచ్చి ఇస్తున్నాను, అది కూడా మీకు చూపిస్తానే ఉన్నా. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మందార చెట్టుకు కూడా కొంచెం పెయిన్ లాగా వస్తే కొద్దిగా స్ప్రే కొట్టాను. అటు నుంచి వస్తా ఊరికి అట్ట అనుకుంటా వచ్చా. రేపొద్దున మళ్ళీ క్లియర్గా చేయాలి. ఏ అంత ఎక్కువ లేదు కానీ ఈ పువ్వు మొగ్గ మీద కనపడింది కొంచెం, ఆ మొగ్గ మీద కొంచెం స్ప్రే చేశానండి. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి. ఇదిగోండి మొగ్గలు చూడండి ఎట్లా వస్తున్నాయో. ఇదిగోండి ఆ కిచెన్ వేస్ట్ లిక్విడే కదా ఇచ్చింది నేను, అదే కదా చెప్తుంటాను. ఇక్కడ ఎక్కడో కూడా చూసా ఇంకొక మొగ్గ. ఇదిగోండి ఇక్కడ మొగ్గలు వస్తూ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా నేను స్ప్రే చేయాలి. ఓకే అండి, బాయ్ అండి, ఉంటానండి. వీడియో నచ్చితే ఒక లైక్ మాత్రం చేయండి, కామెంట్ రాయండి ఎలా ఉందో నేను చేసే పని చెప్పేది మీకు నచ్చితే ఒక కామెంట్ రాయండి. Okay, bye.